రోజుకి 10,000 steps నడవడం వల్ల ఆరోగ్యానికి ఉపయోగమా? దానివల్ల వెయిట్ లాస్ జరుగుతుందా? అవును, మీరు విన్నది నిజమే. ఈ మధ్యన అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఒక సర్వే నిర్వహించింది. దాంట్లో వాళ్ళు కొంత సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వ్యక్తుల చేత రోజుకి 8,000 నుంచి 10,000 స్టెప్స్ వేయించారు. దానివల్ల అనూహ్యమైన ఫలితాలు వెలువడ్డాయి. అదేంటంటే ముఖ్యంగా హార్ట్ హెల్త్ దీనివల్ల మెరుగైంది. ఎవరైతే డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళల్లో ఇన్సులిన్ నిర్వహణ చాలా అద్భుతంగా జరిగింది. అంతేకాకుండా ఈ 10,000 స్టెప్స్ వెయిట్ లాస్కి చాలా అద్భుతంగా పనిచేసింది. అయితే వెయిట్ లాస్ చాలా ఫాస్ట్గా జరగాలని అనుకున్న వాళ్ళు 10,000 స్టెప్స్ కన్నా కూడా కొంత ఎక్కువగా, అంటే 12,000 నుంచి 15,000 స్టెప్స్ వేయడం వాళ్ళ వెయిట్ లాస్కి ఇంకా పూర్తిగా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఈ జర్నీ స్టార్ట్ చేసే ముందు మీ శరీరానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అయ్యి, మీరు ఒక్కసారిగా కాకుండా మెల్లమెల్లగా లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని 4,000, 5,000, 8,000 అలా లక్ష్యాలతోటి ముందుకు వెళ్తూ చివరగా 10,000 స్టెప్స్ మీరు రీచ్ అవ్వాలి. అంతేగాని ఒకేసారి మీరు 10,000 స్టెప్స్ వేయాలనుకుంటే మాత్రం మీ శరీరం మీతో సహకరించకపోవచ్చు. అయితే కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు వాళ్ళ డాక్టర్లని కన్సల్ట్ చేసి వాళ్ళు అప్పుడు ఈ 10,000 స్టెప్స్ లక్ష్యానికి చేరుకోవడానికి ప్రయత్నించాలి. అయితే అందరికీ ఈ 10,000 స్టెప్స్ అనే నియమం తప్పనిసరిగా ఉపయోగపడుతుంది.